గత ప్రభుత్వానికి ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదని చెప్పి స్టార్ట్ చేశారు అధ్యక్ష. అధ్యక్ష, ఒకసారి ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఏ విధంగా లేదు అని చెప్పి అలా ఏం చెప్పారో నాకు తెలియదు, కానీ వాళ్ళు చెప్పినవి ఏంటంటే అధ్యక్ష, ఒకటి, గత ప్రభుత్వం భారీగా అప్పులు చేసింది. రెండు, వాళ్ళు అప్పులు చేయడం వల్ల రాష్ట్రానికి మళ్ళీ కూడా అప్పు పుట్టే పరిస్థితి లేదు. మూడు, రాష్ట్రానికి ఎవరో కూడా ఇండస్ట్రీస్ రావట్లేదు అని రకరకాల రాజకీయ ప్రసంగం చేశారు అధ్యక్ష బడ్జెట్లో. అధ్యక్ష, నేను ఇచ్చే డేటా, నేను మాట్లాడే డేటా ఇదేది నా సొంత డేటా కాదు అధ్యక్ష. ఎందుకు చెప్తానంటే దీనికి రిఫరెన్స్ ఎందుకు చెప్తానంటే అధ్యక్ష, అప్పుల గురించి మాట్లాడేటప్పుడు ఒక్కోసారి అధికార పక్షం వాళ్ళు మేము పద్నాలుగు లక్షలు చేసామని, పన్నెండు లక్షలు చేసామని, పదకొండు చేసామని, వైట్ పేపర్లో తొమ్మిది లక్షలు చేసామని, బడ్జెట్లో ఏడు లక్షల యాభై వేలు చేసామని చెప్పి వాళ్ళే చెప్తుంటారు అధ్యక్ష. ఎంత చేసామన్నది రిపోర్ట్ ఒకలా ఉంటుంది, వాళ్ళు చెప్పే మాటలు ఒకటి ఉంటుంది అధ్యక్ష. దాని జోలికి అప్పుడే వెళ్ళట్లేదు అధ్యక్ష. కానీ మాకు ఎంత ఫైనాన్షియల్గా డిసిప్లిన్ ఉంది, మేము ఫైనాన్షియల్గా ఎంత బాగా చేసామని చెప్పడం కోసం ఈ సభ ముందు డేటా పెడుతున్నాను అధ్యక్ష. ఈ డేటా సోర్స్ వచ్చే అధ్యక్ష Ministry of Statistics and Programme Implementation data అధ్యక్ష. అధ్యక్ష, గత ప్రభుత్వం, మేము ప్రభుత్వంలోకి వచ్చే ముందు the previous government, Telugu Desam government ఉన్నప్పుడు two thousand fourteen to two thousand nineteen వరకు వారి పెర్ క్యాపిటల్ ఇన్కమ్ వాళ్ళ ర్యాంక్ వచ్చే అధ్యక్ష అప్పుడు ఎయిటీన్త్ ర్యాంక్ అధ్యక్ష. మేము గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు డేటా అధ్యక్ష. మన ఏపీ ర్యాంక్ వచ్చి పదిహేను అధ్యక్ష. పద్దెనిమిది నుంచి పదిహేను ర్యాంక్ వచ్చాం అధ్యక్ష. ఇది పెర్ క్యాపిటల్ ఇన్కమ్ ర్యాంకింగ్ అధ్యక్ష. మరి ఇదే పెర్ క్యాపిటల్ ఇన్కమ్ గురించి two thousand eighteen to two thousand nineteen అంటే మేము అప్పుడే గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు, గవర్నమెంట్లో గవర్నమెంట్కి వస్తున్నప్పుడు అధ్యక్ష, అప్పుడు లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయి ఉంటే అధ్యక్ష, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు పెర్ క్యాపిటా ఇన్కము రెండు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క రూపాయలు అధ్యక్ష. అంటే పెర్ క్యాపిటా ఇన్కమ్ ఇంక్రీజ్ అయింది అధ్యక్ష. మరి దీన్ని బట్టి చూస్తే వైఎస్ఆర్సిపి పాలసీసు వల్ల ఆర్థిక వ్యవస్థ నష్టపోయిందా, మాకు ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదా? ఒకటి అధ్యక్ష. రెండోది అధ్యక్ష, కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అధ్యక్ష. ఇది రెండో పారామీటర్ అధ్యక్ష. ఇది కూడా Ministry of Statistics and Programme Implementation ద్వారా సోర్స్ అధ్యక్ష. ఇది అధ్యక్ష మూడు సెక్టర్స్లో పర్సంటేజ్ తీస్తారు అధ్యక్ష. జనరల్గా స్టేట్ పర్సంటేజ్, యాన్యువల్గా కంట్రీ పర్సంటేజ్ తీస్తారు అధ్యక్ష. దీనికి తీస్తే అధ్యక్ష సిఏజిఆర్ ఆఫ్ ప్రైమరీ సెక్టర్ అధ్యక్ష. ప్రైమరీ సెక్టర్ అంటే అగ్రికల్చరు సడన్ యాక్టివిటీస్ అధ్యక్ష. దీన్ని చూస్తే అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఏపీలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లోని ర్యాంక్ వచ్చి ten point three four percentage అధ్యక్ష. అదే ప్రైమరీ సెక్టర్ ఆఫ్ ఇండియా అధ్యక్ష, ఓవరాల్ ఇండియా చూస్తే అధ్యక్ష కేవలం nine point zero three percentage అధ్యక్ష. ఇది compound and annual growth rate అధ్యక్ష. ఇది ప్రైమరీ సెక్టర్ అధ్యక్ష. ఇక సెకండరీ సెక్టర్ అధ్యక్ష, సెకండరీ సెక్టర్ ఆఫ్ ఏపీ అధ్యక్ష, ఇది పర్సంటేజ్ వచ్చి thirteen point zero seven percentage అధ్యక్ష. వేరేస్ ఇండియా పర్సంటేజ్ వస్తే కేవలం eight point two eight percentage అధ్యక్ష. మరి ఇది ప్రోగ్రెస్ కాదు అధ్యక్ష, ఇది ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ కాదు అధ్యక్ష. దీనికి వాళ్ళు ఏమంటారు అధ్యక్ష, ఇది ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ కాదు, ఫైనాన్షియల్ డిస్ట్రాక్షన్ అని చెప్తూ ఉంటారు అధ్యక్ష. అదేవిధంగా థర్డ్ సెక్టర్ ఆఫ్ ఏపీ అధ్యక్ష nine point eight eight percentage అధ్యక్ష. ఓవరాల్గా ఇండియా వచ్చి slightly nine point eight five ఉంది అధ్యక్ష. అంటే కేవలం పాయింట్ త్రీ పర్సెంటే మనం అప్పుడు ఎడ్జ్లో ఉన్నాం అధ్యక్ష. ఇది compound annual growth rate interest అధ్యక్ష. మరి ఇది చూస్తే వాళ్ళు ఏం చెప్తున్నారు అధ్యక్ష, ఆర్థిక విధ్వంసం, ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు, పాలించడం రావట్లేదని చెప్తారు అధ్యక్ష. ఇక ఫైనాన్స్ మినిస్టర్ గారు ఈ బడ్జెట్ ప్రసంగంలో చెప్తున్నారు అధ్యక్ష, ఇండస్ట్రీస్ ఎవరు రావట్లేదు, ఇండస్ట్రీస్లు ఎవరు రావట్లేదు, వాక్ ఓవర్ అవుతున్నారు, వాక్ ఓవర్ కాదు ఇది డ్రాప్ అవుట్ అవుతున్నారు అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు అధ్యక్ష. అది కూడా చూద్దాం అధ్యక్ష. ఇండస్ట్రీస్ జీవీ అధ్యక్షగా గ్రాస్ వాల్యూ అడిషన్ అధ్యక్ష, స్థూల విలువ కుదింపు అధ్యక్ష. వాళ్ళు ఏం చెప్పారు అధ్యక్ష, ఫైనాన్స్ మినిస్టర్ గారు, ఇన్వెస్టర్స్ ఆ క్లైమేట్ ఎన్వైరన్మెంట్ సరిగ్గా లేదు, ఏపీలో వెళ్ళిపోతున్నారని చెప్తే ఇండస్ట్రీ జీవీఏ ఏం చెప్తుంది అధ్యక్ష, two thousand eighteen to nineteen Telugu Desam ప్రభుత్వం దిగిపోయే నాటికి, అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళ ర్యాంక్ వచ్చి పదకొండు ర్యాంక్ అధ్యక్ష. Whereas two thousand twenty two twenty three Y S R government rank వచ్చేటప్పటికి అధ్యక్ష ఎయిత్ ర్యాంక్ అధ్యక్ష. లెవెన్త్ ర్యాంక్ ఎక్కడా, ఎయిత్ ర్యాంక్ ఎక్కడా? ఇది చెప్తాను సార్, మీకు పంపిస్తాను మీకు పంపిస్తాను Minister of Statistics and Programme Management చెప్తాను సార్, మీకు పంపిస్తా, ఒక కాపీ పంపిస్తా పంపిస్తా. అదేవిధంగా అధ్యక్ష వీళ్ళు టూ థౌజండ్ బారోయింగ్స్ చెప్తారు అధ్యక్ష, కార్పొరేషన్ బారోయింగ్స్ చెప్తారు అధ్యక్ష. కార్పొరేషన్ ఫండ్స్ మేము వాడేసాం, లేకపోతే దోసేసాం, డబ్బులు లేవని చెప్తుంటారు అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రం విడిపోయిన తర్వాత వీళ్ళకి ఫస్ట్ వీళ్ళకి అవకాశం వచ్చింది అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వాన్ని అధ్యక్ష.
బ్రీఫ్ చేయండి అరుణ్, బ్రీఫ్ చేయండి.
టూ థౌజండ్ ఫోర్టీన్లో అధ్యక్ష ఈ కార్పొరేషన్ బారోయింగ్స్ అధ్యక్ష వచ్చేటప్పటికి మన రాష్ట్రం విడిపోయేటప్పటికి మనతో పాటు వచ్చింది అధ్యక్ష పద్నాలుగు వేల కోట్ల అధ్యక్ష. వేరే two thousand eighteen and nineteen వాళ్ళు దిగిపోయేటప్పటికి ఆ బారోయింగ్స్ కాస్త యాభై ఐదు వేల ఐదు వందల ఎనిమిది కోట్లు అయింది అధ్యక్ష. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అక్క అధ్యక్ష? T D P government civil supply కార్పొరేషన్ని తాకట్టు పెట్టి టీడీపీ గవర్నమెంట్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చి మరి తీసుకొస్తే మరి ఇది ఆఫ్ బడ్జెట్ బారోయింగ్ కాదు అధ్యక్ష, దాని గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇక అధ్యక్ష ఈ అడిషనల్ బారోయింగ్స్ అధ్యక్ష, వీళ్ళ టైంలో అధ్యక్ష అడిషనల్ బారోయింగ్స్ ఇప్పుడు దాకా అధ్యక్ష, మొన్నటిదాకా అధ్యక్ష వీళ్ళు తీసుకొచ్చింది twenty eight thousand four fifty seven crores అధ్యక్ష. వేరే వైఎస్ఆర్ గవర్నమెంట్లో అడిషనల్ బారోయింగ్స్ వచ్చింది అధ్యక్ష కేవలం పదహారు వందల అధ్యక్ష, మరి పదహారు వందల నలభై ఏడు కోట్ల అధ్యక్ష. మరి ఇది రాష్ట్ర రాష్ట్రానికి అప్పులు చేయడానికి వీలు లేని స్థితి చేసింది ఏ గవర్నమెంట్ అధ్యక్ష? వైఎస్ఆర్ గవర్నమెంట్ అధ్యక్ష, లేకపోతే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అధ్యక్ష? వేరే మళ్ళీ ఫైనాన్స్ మినిస్టర్ చెప్తారు అధ్యక్ష ఈ ఈ బడ్జెట్లో అసలు సెంట్రల్ గవర్నమెంట్ ఆదుకోకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఆదుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అసలు నడిచేదే కాదు అన్నాడు అధ్యక్ష. నాకు అర్థం కాని విషయం అంటే అధ్యక్ష, ఒకసారి ఒక్కసారి ఈ రిపోర్ట్ ప్రకారం అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ గవర్నమెంటే ఎక్కువ సెంట్రల్ గవర్నమెంట్ మీద ఆధారపడింది అధ్యక్ష. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, గవర్నమెంట్ కాదు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధ్యక్ష forty seven point four nine percent state government revenue receipts for the centre అధ్యక్ష. వేరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి అధ్యక్ష, ఆ గవర్నమెంట్ అధ్యక్ష అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు అధ్యక్ష ఆ పర్సంటేజ్ వచ్చి ఫార్టీ సిక్స్ పర్సెంటేజ్ వస్తుంది అధ్యక్ష. అయినప్పటికీ కూడా వీళ్ళకి వీళ్ళు చెప్పేది ఏంటంటే అధ్యక్ష, ఆర్థిక విధ్వంసం అని చెప్తుంటారు అధ్యక్ష. బారోయింగ్స్ అనేవి, అప్పులు అనేవి ఏ ప్రభుత్వం ఉన్నా జరుగుతాయి అధ్యక్ష. అది రిప్లై అవుతూ ఉంటుంది అధ్యక్ష. గత ప్రభుత్వం చేసిన అప్పులు ఈ ప్రభుత్వం తీర్చాలి, ఈ ప్రభుత్వం చేసిన అప్పులు వచ్చే ప్రభుత్వం తీర్చాలి అధ్యక్ష. ఏ ప్రభుత్వం కూడా నేను అప్పులు లేకుండా నేను నేను పరిపాలిస్తానంటే ఏ ప్రభుత్వం ఉండదు అధ్యక్ష. అధ్యక్ష వీళ్ళు చెప్తుంటారు అధ్యక్ష, ఇప్పుడే ఎవరు చెప్తున్నారు అధ్యక్ష, గౌరవ సభ్యురాలు చెప్తారు, అప్పులు చేసి వెళ్ళిపోయారు, అప్పులు చేసి వెళ్ళిపోయారు. మీరు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు మాకు కూడా ఆస్తి ఇచ్చారు అధ్యక్ష, అప్పులు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వానికి బోల్డన్ని అప్పులు ఇచ్చి వెళ్ళి.